BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం ఓ అమ్మ కథ. అంశంలోకి వెళితే, కొన్ని నెలల క్రితం కొత్తగా ఒక పని మనిషి చేరింది. నాకు పని మనిషి అన్న పదం పలకడం ఇష్టం ఉండదు. మనందరికీ అర్థం కావడానికి ఇలా రాశా. ఇక ఈ వ్యాసంలో ఈ పదాన్ని ఉపయోగించను, కేవలం ఆవిడ పేరు మాత్రమే. 3-4 రోజుల తర్వాత అడిగా, అమ్మా ఎక్కడా మీ ఇల్లు, ఎంతమంది పిల్లలు అని. ముగ్గురు అమ్మాయిలు అండి అంది. పెళ్ళిళ్ళు అయ్యాయా అని అడిగా. లేదండి, ఇంకా చదువుకుంటున్నారు. ఓకే, ఏం చదువుకుంటున్నారు అని క్యాజువల్గా అడిగా. పెద్దమ్మాయి ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసి డిగ్రీ కాలేజీలో కాంట్రాక్ట్ లెక్చరర్గా చేస్తుంది అన్న సమాధానానికి ఆ అంటూ నోరు తెరిచా. రెండో అమ్మాయి ఎంఎస్సి కంప్యూటర్స్ మొదటి సంవత్సరం, మూడో అమ్మాయి ఎంబీబీఎస్ రెండో సంవత్సరం. మరొకసారి ఆ అని నోరు వెళ్ళబెడుతూనే నర్సింగా అని అడిగా. కాదు సార్, ఎంబీబీఎస్ అంది. ఈవిడికి ఏం మాట్లాడుతుందో అర్థం అవుతుందా అన్న అనుమానంతో మళ్ళీ అడిగా. అవే సమాధానాలు. ఎంబీబీఎస్ ఫ్రీ సీటా అని అడిగా. అవును సార్, ఫ్రీ సీటే. అదేదో బిల్డింగ్ ఫీజు అంటూ దానికి తంటాలు పడుతున్నా కట్టడానికి. ఏ స్కూల్లో చదువుకున్నారమ్మా మీ పిల్లలు అని అడిగా. ఇక్కడే మన ఊరు బడిలోనే 10వ తరగతి వరకు. లాంగ్ టర్మ్ గట్రా వెళ్ళిందా ఎంబీబీఎస్ అమ్మాయి అని అడిగా. ఏం లేదయ్యా, మన ఊరి కాలేజీయే, నాకు ఈ చదువుల గోల ఏం తెలియదయ్యా, ఇప్పుడిప్పుడే కాస్త నోరు తిరుగుతుంది. ఏం చదువుకున్నావమ్మా నువ్వు అని అడిగా. రెండులో మానేశానయ్యా, నాకు కూడికలు తీసివేతలు కూడా రావు, చాలా కష్టాలు పడ్డాను పిల్లలను ఈ స్థాయికి తీసుకురావడానికి అంది ఆవిడ. మీ ఆయన ఏం చేస్తాడు అని అడిగా. ఆయన అందరిలాగే ఇంటి విషయాలు ఏమీ పట్టవు. ఆయన తాగుతాడు. 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు ఇంట్లో ఇవ్వడం కూడా గగనం. ఇప్పుడిప్పుడు కొంచెం మారుతున్నాడు పాప డాక్టర్ కోర్సులో చేరిన తర్వాత. మా పెద్దమ్మాయిని 7వ తరగతిలో చదువు మరిపించేశా. కానీ వాళ్ళ టీచర్ ఇంటికి వచ్చి నన్ను మందలించి మంచి తెలివిగల అమ్మాయి, చక్కగా చదువుకుంటుంది అని చెప్పి బడికి తీసుకువెళ్ళింది. అప్పటికి అర్థమైంది నాకు నా పిల్లలు తెలివిగల వాళ్ళు అని. నా పిల్లల చదువులు ఆగకూడదు అని ఇంకో 2 ఇల్లు ఎక్కువ ఒప్పుకోవడం మొదలుపెట్టా. ఇంట్లో సరిగ్గా కరెంటు కూడా ఉండేది కాదు. 3 నెలలు బిల్లు కట్టలేకపోయేదాన్ని. పిల్లలు అలాగే బుడ్డి దీపాల్లో చదువుకున్నారు. ఇప్పుడు కాస్త పర్వాలేదు, పెద్దమ్మాయి కాస్త సంపాదిస్తుంది, ఎలాగో కింద మీద పడుతున్నాను అంది. నాకు నోటమాట రాలేదు. ఒక చదువుకోని మహిళ భర్త త్రాగుబోతూ ఎంతగా కష్టపడి పిల్లలను ఎంతగా వృద్ధిలోకి తెచ్చిందా. లక్షల లక్షల ఫీజులు పోస్తుంటే నా పిల్లలు అసలు చదవట్లేదు. నా పిల్లలు వీళ్ళలో సగం చదువుకున్నా చాలు అనుకున్నా. అంతే, నాకు అర్జెంటుగా వీళ్ళ ముగ్గురు పిల్లల్ని కలవాలి అని అనిపించింది. నేను మీ ముగ్గురు అమ్మాయిలతో మాట్లాడాలి, నాకు పరిచయం చేయాలి అని అడిగా. అలా మా పిల్లలను చూపించినట్లు ఉంటుంది అన్నా. నేను అడిగినట్టే ముగ్గురిని తీసుకుని సాయంత్రం ఇంటికి వచ్చింది. ముగ్గురు వాళ్ళ అమ్మతో పాటు నేలపై కూర్చున్నారు. నా మనసు చివుక్కుమంది. ఎంతగానో బ్రతిమాలితే గానీ కుర్చీలపై కూర్చోలేదు. ఆమె నేలపైనే. నాకు అలవాటే సారు అంది. నా పిల్లలు నాలా మిగిలిపోకూడదు అనేదే నా ఈ శ్రమ అంతా. మీలాంటి గొప్పవాళ్లతో పాటు సరిసమానంగా కూర్చున్నారు చూడండి, ఇది చాలు అంది కళ్ళనీళ్లతో. నేను కాదు వీళ్ళు కాదు, నువ్వు గొప్పదానివి అన్నా.
మొదటి 10 నిమిషాలు ముగ్గురు ముడుచు కూర్చున్నారు. తర్వాత కొంచెం కొంచెం మాట్లాడడం మొదలుపెట్టారు. తాము పడిన కష్టాలు, పడుతున్న కష్టాలు, ఎలా సీట్లు తెచ్చుకుంది, ఎంతో కొంత స్కాలర్షిప్లు రావడం, అవి సహాయపడడం. నిజంగా ఇలాంటి వారే పథకాలకు అర్హులు. వీళ్లకు ఏదైనా సహాయం చేద్దాం అని గట్టిగా మనసులో అనుకున్నా. ఏం కావాలి అని అడిగా. ఎంత అనుకువగా ఉన్నారో అంత ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం మెండుగా ఉన్నాయి. ఏమి అడిగినా ఆహా వద్దు అనే సమాధానం. నేను నా అర్ధాంగి అడగంగా అడగంగా ఒక 2 వీలర్ ఇప్పించండి, ముగ్గురం కలిసి ఉపయోగించుకుంటాం, మీకు నెల నెలా ఇస్తాం, మేము లోన్లో తీసుకోలేము, అనవసరమైన వడ్డీ అన్నారు. 2 వీలర్ ఉంటే కాస్త సౌలభ్యంగా ఉంటుంది. సగం డబ్బులు ఆటోలకు అయిపోతున్నాయి. మా ఏరియా దగ్గర షేర్ ఆటోలు దొరకవు. దొరికే స్టాప్ వరకు నడిచి అలసిపోవడం, సమయం కూడా వ్యర్థం అవుతున్నాయి. 2 వీలర్ ఉంటే అలసిపోము, మిగిలిన సమయాన్ని చదువుకునేందుకు ఉపయోగించుకుంటాం అన్నారు. 2 వీలర్ ఇప్పించా డబ్బులు కట్టి. ఒక 9 నెలల్లో నాకు ఒక పైసా వదలకుండా మొత్తం తీర్చేశారు. ఒక 10,000 ఉంచుకోండి అని అన్నా వినలేదు. పెద్దమ్మాయి ఇద్దరిని డ్రాప్ చేసిన తర్వాత తన కాలేజీకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇద్దరిని పికప్. పెద్దమ్మాయి జేఎల్ పోస్టులకు సన్నద్ధం అవుతుంది. రెండో అమ్మాయి సాఫ్ట్వేర్ ఫీల్డ్ వైపు వెళ్ళాలి అని చెప్పడం మర్చా. ఇప్పుడు పెద్దమ్మాయి మా పిల్లలకు హోమ్ ట్యూటర్, ప్రతిరోజు 2 గంటలు. ఏదో సినిమాలో అమ్మ కంటే పెద్ద యోధురాలు ఎవరూ ఉండరు అంటాడు హీరో. మనకు తెలియని ఈ తల్లి లాంటి యోధురాళ్ళు ఎందరో. ఒకసారి ఆమెతో అన్నా, ఇంకో 2 సంవత్సరాల కష్టం మీకు, తర్వాత పిల్లలు చూసుకుంటారు మిమ్మల్ని అని. ఏం సారు, నన్ను పనిలో నుంచి తీసేయాలనుకుంటున్నారా? నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు నేను నా పని మానను అంది ఆమె. ఆమెను అడిగా, మీ ఆయన మీద కోపం లేదా అని. లేదు అన్నది. పిల్లలకు ఉంది, అయినా వీళ్ళు తమ చదువులు అయిపోయి పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతే తను నేనే కదండి, కోపాలు తాపాలు పెట్టుకుంటే అవుతుందా అని సమాధానం. చిన్న చిన్న వాటికే గొడవలు పడి విడిపోతున్న జంటలకు ఈమె పెద్ద సమాధానం. ఒకసారి పెద్ద అమ్మాయి అంది, మా నాన్న తన స్నేహితుల ముందర మా గురించి గొప్పగా చెప్తుంటాడు, అక్కడే ఆయన మొహం ముందరే వారికి చెప్తాం ఇదంతా మా అమ్మ కష్టం అని. ఎందరో అమ్మల నిజమైన కథ. అమ్మాయిగా కనగలదు అంత గొప్ప అమ్మని. అమ్మాయిగా అది సర్వం ప్రాణమనే మాటకు కుదిరితే ఈ వీడియో 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో.